Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే Kashi వెళ్తున్నామండి. Kashi వెళ్ళేటప్పుడు తీసినటువంటి వీడియో ఇది. Kashi దగ్గరలో అయితే వచ్చాము. మొత్తం ట్రావెలింగ్ అట్లా ఏం తీయలేదు, కొంచెం Kashi కి వచ్చేటప్పుడు మాత్రమే తీసా. ఇక్కడైతే Kashi వచ్చేసామండి Kashi కి. ఇక ఇదంతా బ్రిడ్జ్, అక్కడ కొంచెం తీసాను అనమాట. ఇక అక్కడికి వెళ్ళేసరికి నైట్ 1:30 అట్లా అయిపోయింది. కొద్దిసేపు ఉండి తర్వాత 2:30కి అట్లా మేము వెహికల్ పార్క్ చేసుకొని తర్వాత కొంచెం దూరం ఆటో ఎక్కాలంటే కొంచెం దూరం నడిచి వచ్చి తర్వాత ఆటో ఎక్కామండి. అప్పుడు నడిచేటప్పుడు తీసాము ఈ వీడియో. అందరం 9 మెంబర్స్ వెళ్ళాము. ఇంకా అక్కడ ఒక 3 మెంబర్స్ యాడ్ అయ్యారనమాట. ఇక మొత్తం నడుచుకుంటూ వెళ్తున్నాము. వెళ్ళి కొంచెం దూరం వెళ్ళండి, కొంచెం దూరం నడిచి తర్వాత ఆటో అయితే ఎక్కేసి Kashi అదే దర్శనంకి వెళ్ళే దగ్గరికి ఆటోలో వెళ్ళాము. ఈ ప్లేస్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఆటో స్టాండ్, ఆటోలో దిగేదనమాట. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే స్టార్ట్ అయిపోయింది క్యూ లైను. అక్కడి నుంచి ఇంకా స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్ అనమాట. ఇక్కడంతా ఆటో స్టాండ్ అండి. ఇక్కడ ఆటోలు అవి దిగి లైన్లోకి అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగుంది చూడండి. 2:30 అప్పుడు చందమామ ఆ లైట్ వెలుతురికి అసలు సూపర్గా అనిపించింది నాకు. ఇలా ఉంటుందండి మొత్తం Kashi గుడి అయితే. అన్ని గుళ్ళు లోపల అది తీసేందుకు లేదు కదా, సో అందువల్ల ఒక చిన్న ఫోటో తీసానమాట. ఇక అక్కడి నుంచి ఆటో స్టాండ్ నుంచి కొంచెం నడిచి క్యూలో అయితే నిలబడ్డాము. చాలాసేపు పట్టింది క్యూ లైన్లో దర్శనం కోసం. ఇక కొంచెం సేపు అట్లా నిలబడి సరే గంగ స్నానం చేసొద్దాము అన్నట్లు మేము వెళ్ళామండి. అందరం క్యూ లైన్లో ఉన్నారు. ఒక 3 మెంబర్స్ స్నానం చేసొద్దామని చెప్పి వెళ్ళాము. ఇది చూడండి ఎంత పెద్ద క్యూ లైన్, 2:30 అప్పుడే అసలు చాలామంది ఇటు సైడు మళ్ళీ అటు సైడ్ నుంచి ఆపోజిట్లో కూడా వస్తుందండి క్యూ లైన్కి. మధ్యలో గుడి ఉంటుంది కదా, అక్కడి నుంచి 4 దావలని అట్లా ఉంటాయి. అలా 4 గేట్ల నుంచి వదులుతారు. అప్పుడు స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అది బయట చూడొచ్చు. ఇలా స్వామివారికి అయితే 2:30 అప్పుడు అభిషేకం అనేది జరుగుతుంది. లైవ్లో చూపిస్తున్నారు, దాన్ని కొంచెంగా అట్లా తీసాను.
ఇక మేము అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాం చూడండి. అటు సైడ్ నుంచి పెద్ద క్యూ, ఇటు సైడ్ వెళ్తుంటే స్నానం గంగ స్నానంకి వెళ్దామని చెప్పి వెళ్తున్నాం కదా. అసలు ఇటు సైడ్ నుంచి ఆపోజిట్లో కూడా చాలా పెద్ద క్యూ అండి. ఇవన్నీ ఆ టైంలోనే కొన్ని కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేశారు, కొన్ని అయితే క్లోజ్ చేస్తున్నారనమాట. చూడొచ్చు ఇక్కడ విగ్రహాలు చాలా పెద్ద పెద్ద విగ్రహాలు చాలా బాగున్నాయండి. శివలింగము ఇంకా రాధాకృష్ణులని ఇట్లా దేవుని విగ్రహాలు అయితే చాలా పెద్దవిగా చేసి పెట్టున్నారు చూడండి. అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు అటు ఇటు ఆపోజిట్లో ఆ టైంలో పువ్వులు గంగ నీళ్ళు అట్లా అమ్ముతున్నారనమాట. ఇక్కడైతే గంగహారతి ఇచ్చే దగ్గరికి మేము ఆ ఘాట్ దగ్గరికి వచ్చి స్నానం చేసామండి. ఇక్కడ గంగహారతి ఇస్తారంట.
నేనైతే ఫస్ట్ టైమే వెళ్ళటము, మంచిగానే అనిపించింది. ఆ టైంలో కూడా జనం ఫుల్గా ఉన్నారండి. మేము స్నానం చేసి వెళ్ళే టైంకి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయింది కదా, అప్పుడైతే ఇంకా చాలా రష్ అంటే వస్తూ ఉన్నారనమాట. 3:30కి అట్లా ఫుల్ నైట్ అంతా ఉండేట్లు ఉన్నారండి. చాలా ఎక్కువ మంది జనం ఉన్నారనమాట. ఇంకా దర్శనం కోసం వస్తారు కదా, స్నానం చేసుకొని వెళ్దాం అన్నట్లు మొత్తం అందరూ చక్కగా స్నానంకి అయితే వస్తున్నారు. ఈ పడవలు అవన్నీ నైట్ టైంలో ఆపినట్టున్నారండి, అన్నీ అక్కడ పక్కన పెట్టున్నారనమాట. అక్కడ కొంచెం దగ్గరలోనే వాటర్ మంచిగా ఉంటే అక్కడ స్నానం చేసేసాం. ఇక్కడైతే హారతి ఇస్తారంట, గంగా హారతి. ఎంతమంది ఉన్నారో చూడండి, ఫుల్ రష్గా ఉంది ఆ టైంలోనే. ఇంకా పోను పోను అంటే ఎండబడే కొంది ఎండబడే కొంది ఇంకా ఎక్కువ మంది వస్తారేమో మేబీ. మేము ఇంకా స్నానం చేసి గంగాజలం బాటిల్స్కి అయితే తీసుకున్నామండి. ఇక గంగాజలం తీసేసుకొని తర్వాత అక్కడ ఒక సాధువు ఉంటే సాధువు కూడా అంటే మొక్కుందాం అన్నట్లు మేము కూడా మొక్కున్నాం అనమాట. చాలామంది ఉన్నారండి అసలు. ఇంకా మనం ఏమన్నా దానం ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు, ఇవ్వాలి అనుకుంటాము అట్లా ఇచ్చేసి ఆయన విభూతి పెడతారు. విభూతి పెట్టించుకొని తర్వాత వచ్చాం. నాకైతే ఫస్ట్ భయం అనిపించింది. ఓకే ఇంకా బొట్టది పెట్టించేసుకున్నాం అనమాట.
నాగసాధువుల దగ్గర బొట్టయితే పెట్టించుకున్నాము నేను మా వదిన.
కూడా ఇది చూడండి గంగా ఎట్లా ఉందో. ఇది ఎప్పుడంటే మళ్ళీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్ళాము, అక్కడ తీసామన్నమాట ఇది. ఇంకా రిటర్న్ వచ్చేటప్పటికి షాప్స్ కానీ అన్నీ ఓపెన్లో ఉన్నాయండి. మేము ఇదైతే మార్నింగ్ స్నానం చేసి రిటర్న్ వెళ్ళేటప్పుడు కాఫీ తాగామన్నమాట. అప్పుడు పొద్దున్నే కదా కొంచెం తాగుదాము అన్నట్లు ఆగి తాగామన్నమాట. కాఫీ వచ్చి 30 రూపీసు, పాలు అట్లా కావాలి అంటే 60 రూపీసు ఎంతోనండి. ఇక తీసుకొని తాగి వెళ్ళాము. అప్పటికైతే కొంచెం కొంచెం షాప్సే ఉన్నాయన్నమాట. ఇది మేము దర్శనం చేసుకొని తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇది స్ట్రీట్ ఫుడ్స్ ఇంకా షాప్స్ అన్నీ చాలా వరకు ఓపెన్ చేశారండి. ఇక్కడ చూడండి పువ్వులు, వీటిని దేవునికి ఎత్తుకెళ్ళి సమర్పిస్తారనమాట. చాలా బాగా దర్శనం అయితే జరిగింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. చూడండి వచ్చేటప్పుడు అంటే మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు కూడా క్యూ లైన్ ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద క్యూ లైన్ అండి. అంటే కుంభమేళకు వచ్చిన వాళ్ళందరూ Kashi కి ఇంకా దగ్గర దగ్గర క్షేత్రాలన్నీ చూసుకుంటారు కదండి. సో అందువల్ల పెద్దగానే ఉందన్నమాట క్యూ లైన్. అప్పటికే స్ట్రీట్ ఫుడ్ మొత్తం అవైలబుల్లోనే ఉన్నాయి. ఇంకా శారీస్, ఫ్రూట్స్ ఇట్లా కూడా మంచిగా దొరుకుతున్నాయి ఎండబడే కొంది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.